మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో గ్రూప్ టూ సంబంధించినటువంటి సంద సందేహాలు, అదేవిధంగా కొంతమంది విద్యార్థులు చెప్తున్నారు సార్ మాకు ఓఎంఆర్ షీట్లో ఒక విధంగా మార్క్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కీలో కనుక చూసుకున్నట్లయితే వేరే విధంగా కీ తర్వాత మనకు GRL చూసుకుంటే వేరే విధంగా మార్క్స్ వచ్చినాయి. సో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మార్క్స్ దాకా డిఫరెంట్ కనబడుతున్నాయి సార్. సో దీనికి ఏంటి సార్ సొల్యూషన్, మరి ఏంటిది? మేము ముందు అనుకున్నది మూడు వందల యాభై ప్లేస్ అనుకుంటే ఇప్పుడు చూస్తే మరి మూడు వందలు కూడా రావట్లేదు, మా పరిస్థితి ఏంటి సార్ అనేసి అడుగుతున్నారు. సో ఒకటే చెప్తున్నానండి, సో ఎవరికైతే మీ మీ దగ్గర ఓఎంఆర్ షీటు ఆల్రెడీ మనకు టీజీపీఎస్సి వెబ్సైట్లో ఓఎంఆర్ షీటు, అదేవిధంగా ఫైనల్కి సంబంధించినటువంటి మాస్టర్ బుక్లెట్ ఏదైతే క్వశ్చన్ పేపర్ ఉన్నదో అది కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మరొకసారి చూసుకోండి. ఎవరికైతే మీ మార్క్స్ కరెక్ట్గా ఉంటాయో అవి తీసుకువెళ్ళి టీజీపీఎస్సి ఆఫీస్ దగ్గర వెళ్ళి టీజీపీఎస్సి చైర్మన్ శ్రీ బుర్ర వెంకటేశ్వర గారిని కలిసి మీ యొక్క సందేహాలను తెలియపరచుకోండి. అప్పుడు మీకు యొక్క న్యాయం జరుగుతుందండి. సో ఎందుకంటే సో మీరు ప్రిపేర్ అయ్యింది మీ జీవితం లక్ష్యం గురించి ప్రిపేర్ అయ్యారు. సో చాలా చాలా కాలం నుంచి దాదాపు ఒక్కొక్కరు త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి సో ఎయిట్ ఇయర్స్ నుంచి ఇట్లా కూడా ప్రిపేర్ అయ్యేటోళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు ఫైనల్గా చూసుకుంటే కొంతమంది హాల్ టికెట్ నెంబరే కనబడట్లేదు అనేసి చెప్తున్నారు. సో మొన్న కూడా ఒక టూ వన్ టూ మెంబర్స్ చెప్తున్నారు, సార్ మా హాల్ టికెట్ నెంబరే కనబడట్లేదు, సో మా పరిస్థితి ఏంటి సార్ అనేసి అడుగుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటే అండి, మీ యొక్క ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ అనేది కరెక్ట్ దిద్దారా లేదా అనేది చూసుకోండి. ఇన్ కేస్ ఆఫ్ మీరు bubbling hall ticket number correct దిద్దిన తర్వాత, బుక్లెట్ కోడ్ నెంబర్ కరెక్ట్ దిద్దిన తర్వాత ఇంకా మీకు ఏమైనా రాలేదు అనుకుంటే, ఇన్వాలిడ్ అయింది అనుకుంటే, సో మీరు వెళ్ళి అర్జెంట్గా టీజీపీఎస్సి ఆఫీస్కి వెళ్ళి సో మీరు అక్కడ చైర్మన్ గారిని కలిసి మీ యొక్క సందేహాలను తెలియజేయండి. అదేవిధంగా అట్లా లేని పరిస్థితిలో మనకు టీజీపీఎస్సి సంబంధించినటువంటి ఒక హెల్ప్ లైన్ డెస్క్ ఉంటుంది. సో దానికి మీరు చెప్పండి, దానికి ఫోన్ చేసి చెప్పండి సార్ ఇట్లా మా ప్రాబ్లం ఉన్నదనేసి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. సో ఇక్కడ చూడవచ్చు సార్, మనకు T G P S C group two O M R షీట్లో స్కోర్కి GRL స్కోర్కి మధ్య తేడా ఎందుకు ఇంత డిఫరెంట్ వచ్చింది, అసలు ఎందుకు రావడం జరిగింది, ట్వంటీ నుంచి థర్టీ మార్క్స్ ఎందుకు రావడం జరిగిందంటే కొన్ని మనకు టెక్నికల్ ఇష్యూ కూడా ఉంటాయి, కొన్ని సాఫ్ట్వేర్ వల్ల కానీ, కొన్ని ఎక్సెల్ ఎక్సెల్ షీట్లు మార్క్స్ కానీ, రిజర్వేషన్ల వల్ల కానీ, సో ఇట్లా కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతాయి. సో సో ఒకవేళ మీకు జెన్యూన్గా ఉంటే ఖచ్చితంగా మీరు సార్ని కలవండి.
కలిస్తే మీకు న్యాయం జరుగుతుంది సార్. సో సార్ కూడా చెప్తారు దీనికి సంబంధించినటువంటి విషయం కూడా. సో అదేవిధంగా మీకు ఇంకోటి విషయం ఏంటిదంటే, ఆల్రెడీ టీజీపీఎస్సి కమిషన్ మన వెబ్సైట్లో కొంతమందికి ఏంటిదంటే ఇన్వాలిడ్ అవు ఇన్వాలిడ్ అయిన పర్సన్స్ వాళ్ళ యొక్క మెంబర్స్ ఇవ్వడం జరిగింది. కాకపోతే డీటెయిల్స్ ఇవ్వకపోయినా దీనికి సంబంధించినటువంటి ఇంతమంది ఇన్వాలిడ్ అయ్యిందనేసి చెప్పడం జరిగిందండి. సో అది కూడా ఒకసారి చూసుకోండి సార్, మీ యొక్క బబ్లింగ్ కరెక్ట్ దిద్దారా లేదా అనేసి చూసి, ఒకవేళ సాఫ్ట్వేర్ లేకపోతే టెక్నికల్ ప్రాబ్లం ఏమైనా ఉంటే దాన్ని మీరు వాళ్ళు వెరిఫై చేసి తర్వాత మీకు ఏదో ఒకటి పరిష్కారం తెలియజేస్తారు. సో ముందైతే మీ యొక్క బబ్లింగ్ సరిగ్గా దిద్దారా లేదా ఒకసారి చెక్ చేసుకొని టీజీపీఎస్సీ ఆఫీస్కి వెళ్ళి చైర్మన్ గారిని కలిస్తే మీ యొక్క పరిష్కారము సమస్య అనేది పరిష్కారం అవుతుందనేసి అనుకుంటున్నాను. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి అభ్యర్థుల యొక్క వాళ్ళ యొక్క పర్సనల్స్ ఇట్లా చెప్పడం జరుగుతుంది సార్, ఇట్లా డిఫరెంట్ ఉన్నాయి, సో మీరే ఒక సొల్యూషన్ చెప్పండి సార్ అనేసి. సో ఇదే అండి దీనికి సంబంధించినటువంటి పరిష్కారం. మీరు టీజీపీఎస్సీ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి కలవండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది sir. So thank you friends, thank you one and all.